మిథున వాళ్ళ నాన్నైతే మిథున బయట నుంచి వచ్చి వస్తున్నప్పుడు తను తన తన మెల్ల ఉన్న తాళిబొట్టు తీస్తే గానీ ఇంట్లోకి రాదు. తను ముందు తన మెల్ల ఉన్న తాళిబొట్టును తీయమను, ఆ తర్వాతే ఇంట్లోకి రమ్మని చెప్పు అని చెప్పి చాలా గట్టిగా అంటూ ఉంటాడు. ఆ మాటలకి మిథున షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్న ఆడిన మాటలకి నా గొంతులో ప్రాణం ఉంటుండగా నేను నా మెల్లో తాళిబొట్టు తీయను అని చెప్పి చాలా గట్టిగా అందరిలో చెప్పేస్తూ ఉంటుంది మిథున. అలా మిథున చెప్పేసరికి వాళ్ళ అమ్మ అయితే చూసి షాక్ అవుతూ ఉంటుంది. అయితే నీ మెల్లో తాళి ఉంటుండగా నువ్వు ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని చాలా సీరియస్గా వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. అలా చెప్పేసరికి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది మిథున. అలా మిథున షాక్ అయ్యేసరికి అయితే నువ్వు ఇక్కడ ఉండు, నేను నా మెల్లో తాళి చచ్చినా తీయను అని చెప్పి మిథున అనేసరికి వాళ్ళ నాన్నైతే చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. ఇప్పటికైనా నాది నా అత్తారిల్లు అదే, నాకు నా మెల్లో కట్టిన వాడే నా భర్త, నా భర్త ఉన్న ఇల్లే నాకు అత్తారిల్లు అని చెప్పి చాలా గట్టిగా అంటూ ఉంటుంది. అయితే నువ్వు అక్కడికే వెళ్ళు అని చెప్పి వాళ్ళ నాన్న చాలా సీరియస్గా అంటూ ఉంటాడు. అలా అనేసరికి నేను అక్కడికే వెళ్ళిపోతాను, ఇక్కడ ఉండను అని చెప్పి మిథున చాలా సీరియస్గా అంటూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోతున్న మిథుననైతే వాళ్ళ అమ్మ నాన్నమ్మ వీళ్ళందరూ అయితే అడ్డుతూ ఉంటారు. అయినా అడ్డకుండా అలా వెళ్ళిపోతూ ఉంటుంది. వాళ్ళ అమ్మ ఎంత చెప్పినా సరే మిథున వినకుండా వాళ్ళ అమ్మ వాళ్ళ పుట్టిన వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతూ ఉంటుంది.